దివిన ఇట్లా కట్టలకి ఆ డబ్బుల్ని వృత్తి చేసుకునే క్రమంలో అక్కడికి వస్తున్నప్పుడు తప్పించుకున్నానని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మేరకు కేసు నమోదు చేశాము నమోదు చేసిన తర్వాత ఇక్కడ మేము ముద్దాల కోసం తిరిగే క్రమంలో అక్కడ వెంగళూరులో ఉన్నటువంటి మిగతా ముగ్గురు మంది కూడాను ప్రజలు కూడా వాళ్ళు వదిడం జరిగింది ఆ విధంగా ఆ క్రమంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముద్దాల కోసం తిరుగుతున్నటువంటి ఈరోజు సంబేపల్లి అసఐ గారు వాళ్ళ సిబ్బంది తోటి ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయిల్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం నవీన్ సారీ నవీన్ తర్వాత పాలించినటువంటి అరుణ్ అతను అదేవిధంగా అరుణ్ వేరే వాళ్ళని అసిస్టెంట్ తీసుకున్నారు వరప్రసాద్ అనేవాళ్ళు అదేవిధంగా శివశారు నలుగురు కారులో వెళ్తూ పోలీసుని చూసి పారిపోయే క్రమంలో పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళని వాళ్ళు ఈ నేరాన్ని పాల్గొన్నట్టుగా మనకు వింటాన చేయడం జరిగింది ఆ క్రమంలో వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ చూ చూపించినటువంటి కంటి మేడ్ పుస్తల్ని దాంతోపాటు ఈ ముప్పై యొక్క లైబ్రరీస్ని కూడా సీజ్ చేయడం జరిగింది దీంతోపాటు ఆ కారులో ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళను కొట్టడానికి ఉపయోగించినటువంటి కట్టెను అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది అయితే దీనికి సంబంధించి ఈ విధంగా ఒక కేసు కట్టిన తర్వాత దీని ద్వారా ఈ ముద్దాయిని అరెస్ట్ చేయడమే అంతకన్నా ముందు ఈ కేసు ఇక్కడ పోలీసులు ఇట్లా చూసిన తర్వాత అక్కడ మిగతా ముగ్గురు కూడా సీజ్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళకి ఎటువంటి హాని లేకుండా కూడా వాళ్ళు బయటపడేది ఈ క్రమంలో నేను కోర్టు ఒకటే ఈ రైస్ కులింగ్ మిషన్లో ఏదో అద్భుతమైన యంత్రాలు అవి ఉంటాయి అనేది మాత్రం అదంతా మేక అది ఎవరో నమ్మొద్దు ఎవరో మోసం మోసం చేయాలనుకున్న క్రమంలో కంప్లైంట్ ఎందుకు ఇబ్బందులు పడ్డాడు అలాంటి మోసాలు చేయొద్దని అడుగుతున్నాను అలాంటి మోసాలు కూడాను మీరు నమ్మొద్దని కూడాను మీ పత్రికా ముఖ్యంగా ప్రయాణికానికి నేను తెలియజేసుకుంటున్నాను